అందరికీ నమస్కారం అండి. Telugu story book ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఒక చక్కటి హాస్య కథను విందామండి. కథ పేరు మా వదిన నేను ఉప్మా. రచించిన వారు జి సుబ్బలక్ష్మి గారు. కథను చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరిక కథలోకి వెళ్ళిపోదామా? మా వదిన నన్ను పెద్ద చిక్కులోనే పడేసింది. అసలేం జరిగిందంటే, పొద్దున్నే ఫోన్ చేసి, స్వర్ణ పదకొండు గంటలకల్లా రెడీగా ఉండు, మా పిన్ని కొడుకు రాజీవ్ లేడు, వాడి పెళ్లి చూపులకి వెళ్ళాలి అంది. ఎక్కడో ఉరిమితే ఇక్కడ అదిరినట్టు మా వదినే నాకు స్వంత వదిన కాదాయే, పెద్దమ్మ కోడలు. అయినా చిన్నప్పటి నుంచి అన్నయ్యతో ఉన్న చనువు వల్ల ఇద్దరం హైదరాబాదులో ఉండడమే కాకుండా ఫ్రెండ్స్లా రాకపోకలు కూడా బాగా ఉండడం వల్ల వదిన నాకు మంచి స్నేహితురాలైంది. అంత మాత్రాన ఆవిడ పిన్ని కొడుకు పెళ్లి చూపులకి నేను వెళ్ళడం ఏంటి? నేనేదైనా అనే లోపలే, కాదనుకు స్వర్ణ, నేను మా తమ్ముడు మీ అన్నయ్యే వెళుతున్నాం, ముగ్గురం వెళ్ళకూడదు కదా, అందుకని నాలుగో దానివిగా నువ్వు రావాలంతే అనేసింది. నాకు మొహమాటంగా అనిపించింది. అసలే రోజులు మారిపోయాయి. ఇదివరకటి పెళ్లి కూతుళ్ళు కాదు, అప్పటి పెళ్లి చూపులు కాదు. ఎక్కడో వేలు విడిచిన బంధువు పెళ్లి చూపులకి నేను వెళ్ళడం ఏంటి, చోద్యం కాకపోతే. అందుకే అడిగాను, వాళ్ళ అమ్మ నాన్న రాలేదా వదినా అంటూ. లేదు, వాళ్ళని మా తమ్ముడే రావద్దన్నాడు. మా పిన్నొస్తే పెళ్లి చూపుల్లో ఆ అమ్మాయిని ఎక్కడ ఉప్మా చేయమంటుందో అని వాడి భయం అంది. అదేమిటో ఈ వదిన ఒక్కోసారి ఏమీ అర్థం కాకుండా మాట్లాడుతుంది. పెళ్లి చూపుల్లో పెళ్లి కూతురు ఉప్మా చేయడమేంటి అనుకుంటూ ఉంటే తెలివైన వదిన నా అనుమానం కనిపెట్టేసింది. హో, నీకు తెలియదు కదూ, ఇదివరకు రోజుల్లో మా వాళ్ళు ఎవరింటికి పెళ్లి చూపులకి వెళ్ళినా ఆ అమ్మాయిని ఉప్మా చేసి తెమ్మనేవారు. ఎందుకంటే ఉప్మా చేసే ముందు ఆ అమ్మాయి ఉప్మా రవ్వ పురుగులు పట్టిందో లేదో అని పరీక్షగా చూస్తుందో చూడదో అని పరీక్ష పెట్టేవాళ్ళన్నమాట. అలా చూడకుండా ఉప్మా చేసి తెచ్చేస్తే ఆ అమ్మాయికి శుచి శుభ్రం లేవని తీర్మానించేసుకొని ఆ సంబంధం వదిలేసుకునేవాళ్ళన్నమాట. మా పిన్ని కూడా మొన్న ఎవరింటికో పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అలాగే ఆ అమ్మాయిని కాస్త ఉప్మా చేసి తెమ్మందిట. అప్పట్లాగే ఇప్పుడు అడుగుతారా ఎవరైనా? రోజులు మారిపోలేదు. పాపం మా రాజీవ్ వాళ్ళ ముందు తలెత్తుకోలేకపోయాట.
అందుకే ఇప్పుడు సంబంధం చూడ్డానికి మా పిన్నిని బాబాయిని వద్దని వాడొక్కడే వచ్చాడు. ఒక్కడే పెళ్లి చూపులకి వెళితే పిల్లవాళ్ల ముందు చిన్నబోతామని మా పిన్ని నన్ను మీ అన్నయ్యని వెళ్ళమంది. అందుకే మేం ముగ్గురం కాకుండా నిన్ను రమ్మంటున్నాను. నువ్వు కూడా నా పక్కనున్నావనుకో, ఆ పిల్ల సంగతులు ఒక్కొక్కళ్ళం ఒక్కొక్కటి కనిపెట్టొచ్చు అంది. నాకెందుకో మొహమాటంగా అనిపించింది. ఆ రాజీవే వదినకి పిన్ని కొడుకు, ఆ వదినకు నేను పిన్నత్తగారు అమ్మాయిని. నీ ముక్కు ఏదంటే ఏదో అన్నట్టు ఈ రోజుల్లో ఇంత దూరం చుట్టరికంతో ఏమని వెళతాను పెళ్లి చూపులకి? అందుకే వదినతో అన్నాను, బాగుండదేమో వదినా, అయినా అన్నయ్య వస్తున్నాడుగా, నువ్వు రాజీవ్ ముందెళ్ళి అన్నయ్యని ఒక అడుగు వెనకాల రమ్మను, ఇంక ముగ్గురు అన్న శంకు ఉండదు. నాకు తోచిన చక్కటి సలహా చెప్పేశాను. సర్లే, మీ అన్నయ్యని నమ్ముకుంటే ఇంతే సంగతులు. అయినా నీకు తెలీదా స్వర్ణ, ఈ మొగుళ్ళున్నారే వాళ్ళని వట్టి పసుపు విఘ్నేశ్వరుల్లాగా చూడాలంతే, వారిని అంతవరకే వాడుకోవాలి అంది. ఏంటొదినా అన్నాను ఆశ్చర్యంగా. అసలు మొగుళ్ళు పసుపు విఘ్నేశ్వరులు అనే మాటే నేనెక్కడా వినలేదు మరి. అయ్యో నీకు తెలీదా అంటే మరేం లేదు స్వర్ణ, మనం పండగల్లో వ్రతాలు చేసేటప్పుడు ముందు పసుపు విఘ్నేశ్వరుణ్ణి చేసి తమలపాకులో పెట్టి తొలి పూజ చేస్తాం కదా. ఆ తర్వాత ఓ చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టేసి ఆయన్ని ఎత్తి పక్కన పెట్టేసి శుభ్రంగా వ్రతం చేసుకొని అష్టోత్తరాలు సహస్రనామాలు చదువుకొని ఆ దేవుడికి నవకాయ పిండి వంటలతో మహానైవేద్యం పెట్టుకుంటాం. ఈ మొగుళ్ళు అంతే, ఎక్కడికి వెళ్ళాలన్నా మన పక్కన వాళ్ళు ఉండాలి, అంతవరకే. తీరా ఎక్కడికైనా వెళ్ళాక వాళ్ళని మాట్లాడనివ్వకూడదు, ఓ పక్కకి పెట్టేయాలి అంతే. ఆడవాళ్ళ విషయాలు మనమే గ్రహించాలి, అందుకే నేను నిన్ను రమ్మంటుంది అంది. నాకు భయం ఇంకా ఎక్కువైంది. ఈ రోజుల్లో ఆడపిల్లలు చదువులు ఉద్యోగాల్లోనే కాదు, తెలివితేటల్లోనూ నలుగురిలో మసలడంలోనూ కూడా మగపిల్లల్ని మించిపోయి ఉన్నారు. వాళ్ళని పాతకాలం వాళ్ళం మేం కనిపెట్టడమేంటి? మా రోజుల్లో అయితే వేరు. లోపల ఎంత ఉక్రోషంగా ఉన్నా నాన్న తెచ్చిన సంబంధం ముందు తలొంచుకొని కూర్చుని వాళ్ళు అడిగిన అడ్డమైన ప్రశ్నలకి సమాధానాలు చెప్పేవాళ్ళం. ఇప్పుడు అలా కాదే, ఆడపిల్లలే ప్రశ్నలు వేస్తున్నారని ఎక్కడో విన్నాను కూడాను. అందుకే వదింతో, అయినా ఈ రోజుల్లో కూడా పెళ్లి చూపులేంటొదినా అసహ్యంగా, వాళ్ళిద్దరినీ బయట ఏదైనా హోటల్లో మాట్లాడుకోమంటే సరి, ఒకరి అభిప్రాయాలు ఇంకొకళ్ళు తెలుసుకుంటారు అన్నాను.
వదినకి నా మాటలు నచ్చినట్లేదు. స్వర్ణ, ఇంటికి పిల్లని తెచ్చుకునేటప్పుడు ఎన్ని చూసుకోవాలో తెలీదా? ఏ హోటల్కో వెళ్ళి నీకు దోశ ఇష్టం, నాకు దోశ ఇష్టం, మన ఇద్దరి అభిరుచులు ఒకటే అనుకుంటే సరిపోతుందా? అందులోనూ ఈ రోజుల్లో ఆడపిల్లలు చదువుతో పాటు లోకజ్ఞానం కూడా నేర్చుకొని ఆవలించకుండానే పేగులు లెక్కెట్టేస్తున్నారు. మగవాళ్ళేమో ఆ ఒక్క చదువులోనే మునిగిపోయి నోట్లో వేలెట్టుకుని వెర్రి వెధవల్లా తయారవుతున్నారు. పిల్లాన్నొక్కణ్ణి అలా వదిలేయొద్దని మా పిన్ని ఏడుస్తూ ఫోన్లో నా చేత ఒట్టు వేయించుకుంది. అందుకే నిన్ను అడుగుతున్నాను, మనిద్దరం ఒకళ్ళకొకళ్ళం ఉంటే ఆ ఇంటి గురించి పిల్ల గురించి బోలెడు వివరాలు సేకరించి మా పిన్నికి చెప్పొచ్చు అంది. నాకు గాబరా వేసింది. వదిన ఏమనుకుంటే అనుకోని అని, అమ్మో నేను రాను, నాకు అసలే మొహమాటం, మా తమ్ముడు పెళ్లి చూపులకే నేను వెళ్ళలేదు, నాకు భయం కూడాను అంటూ అర్థం లేకుండా గబగబా చెప్పేశాను. వదిన ఊరుకోలేదు. అలా కాదు స్వర్ణ, ముగ్గురం వెళ్ళడానికి శాస్త్రం ఒప్పదు కదా. పోనీ నీకు భయమైతే మీ అన్నయ్యలాగా ఓ పక్కన కూర్చో, అంతే, మిగిలినవి నేను చూసుకుంటానుగా. నువ్వు రాకపోతే మరింక నీతో మాట్లాడనంతే. అయినా అవసరం పడి అడిగాను, రేపొద్దున నీకేమీ అవసరం పడదా, నేను రావద్దా అంటూ నిష్ఠూరాలాడేసి అలాగే వస్తానని నా చేత ఒప్పించేసింది మా వదిన. నేను భయపడుతూనే ఒప్పుకున్నాను. కానీ ఖచ్చితంగా వదినకి చెప్పేశాను, అక్కడ నన్నేమీ మాట్లాడమనొద్దు, ఉట్టిన లెక్కకి ఆటలో అరటిపండులా కూర్చుంటాను అంతే అని చెప్పాను. కానీ మా వదిన సంగతి నాకు తెలుసు, ఎక్కడ ఏ మాటల్లో నన్ను ఇరికించేస్తుందోనని గుండె దడదడలాడుతుంది. ఇహనో ఇప్పుడో వచ్చేస్తుంది అనుకుంటూ ఈ చిక్కులో నుంచి మర్యాదగా బయటపడే దేవుడా అని దేవుణ్ణి మొక్కుకుంటూ ఉంటే మాటల్లోనే వచ్చింది వదిన. అదుగో కారు హారన్ పిలుస్తోంది. వణుకుతున్న కాళ్ళని స్వాధీనంలోకి తెచ్చుకుంటూ కారెక్కబోతూ వదిన చెవిలో నెమ్మదిగా అన్నాను, వదిన నేను ఆటలో అరటిపండునే గుర్తుపెట్టుకో అంటూ. వదిన నవ్వింది. భగవంతుని మీద భారం వేసి కారెక్కాను. పెళ్ళింటి వారికి వెళ్ళిన పది నిమిషాలకి మర్యాదలన్నీ పూర్తయ్యాక అమ్మాయిని తీసుకొచ్చారు హాల్లోకి. అమ్మాయి చెక్కిన శిల్పంలా చక్కగా ఉంది. పంజాబీ సూట్ వేసుకుంది. ఇప్పుడు అందరు అమ్మాయిలాగే జుట్టుని స్వేచ్ఛగా వదిలేసింది. మామూలుగా వచ్చి వాళ్ళ అమ్మగారి పక్కనున్న కుర్చీలో కూర్చుంది. మా అమ్మాయి రేఖ విప్రోలో పనిచేస్తుంది అని పరిచయం చేశారు వాళ్ళ నాన్నగారు. చేతులు రెండు జోడించి నమస్కారం పెట్టింది. రాజీవ్ని చూశాను. అతని కళ్ళల్లో సంతోషం కనిపించింది. అమ్మయ్యా అనుకున్నాను. ఆఫీస్ ఇక్కడి నుంచి దూరమేమో, ఎలా వెళుతుంది వదిన అడిగింది. నాకు చాలా ఆనందం వేసింది. వదిన్ని ఏమో అనుకున్నాను, కానీ ఇప్పటి రోజుల్లో ఏం అడగాలో తెలుసున్నదే అనుకున్నాను. క్యాబ్ వస్తుందండి అన్నారు వాళ్ళ అమ్మగారు. నీ హాబీస్ ఏంటమ్మా అడిగింది వదిన.
నవ్వుతూ షాపింగ్ అని చెప్పింది ఆ అమ్మాయి. ఇంతలో నా నడుం పక్కన గట్టిగా ఏదో కుట్టింది. ఒక్కసారిగా అమ్మో అన్నాను. ఏమైంది అంటూ కంగారు పడ్డారు పెళ్లి కూతురు తల్లి. ఏదైనా కుట్టిందేమో లోపలికెళ్ళి చూద్దాం అంటూ నా చెయ్యి పట్టుకొని వాళ్ళింటి లోపలికి తీసుకుపోయింది వదిన. పక్కగా కనిపిస్తున్న బెడ్రూంలోకి వెళ్ళగానే నేను గట్టిగా నడుం రుద్దుకుంటూ ఉంటే, ఏం కాదులే నేనే కాస్త గిచ్చాను అన్న వదిన మాటలకి తెల్లబోయాను. ఇది కాస్త గిచ్చడమా, కండలు కదిలి వచ్చేట్టుంటే అనుకుంటూ అన్నయ్యని తలుచుకొని కాస్త బాధపడ్డాను. ఇంకేం అనలేక ఎందుకు అని అడిగాను నొప్పితో నడుం మండిపోతూ ఉంటే. వదిన కాస్త గొంతు తగ్గించి, చూసావా ఆ పిల్లకి షాపింగ్ హాబీ అట, ఎలా చెప్పేసిందో చూసావా, ఇంకేముంది మావాడు ఇంకా క్రెడిట్ కార్డులు గీక్కుంటూ ఉండడమే అంది. అది కాదు వదినా, ఆ పిల్ల కూడా సంపాదిస్తుంది కదా అన్నాను నడుం రాసుకుంటూ. అమ్మో వీళ్ళు వట్టి పిసినార్లు, వీళ్ళు ఖర్చు పెడతారా అంది. నీకెలా తెలుసు అన్నాను. ఆ మాత్రం తెలియట్లేదు, టీతో పాటు ఓ చిన్న ప్లేట్లో బిస్కెట్లు మటుకు పెట్టారు. పెళ్లి చూపులకు వచ్చామని ఏ ఓ స్వీటు హాటు పెట్టొచ్చు కదా, అక్కడే తెలిసిపోవడం లేదు అంది. ఈ రోజుల్లో అందరూ అలాగే పెడుతున్నారు వదినా, పిల్ల బాగుంది కదా, మనకి పిల్ల ముఖ్యం, రాజీవ్కి కూడా నచ్చినట్టే ఉంది అన్నాను. వాడి మొహం వాడికేం తెలుసు, అందం కొరుక్కు తింటామా ఏంటి? నువ్విక్కడే ఈ బాల్కనీలోనే కనబడకుండా ఉండు, నొప్పి తగ్గలేదని వేరే గదిలో పడుకున్నావని వాళ్ళకు చెప్తాను. వాళ్ళ అబ్బాయిని అమ్మాయిని పక్కకు వెళ్ళి మాట్లాడుకోమన్నప్పుడు వాళ్ళు ఈ రూమ్లోకి వచ్చి మాట్లాడుకుంటారు. వాళ్ళేం మాట్లాడుకున్నారో నువ్వు జాగ్రత్తగా విని చెప్పు. అసలే ఆ అమ్మాయి చాలా చలాకీగా కనిపిస్తుంది, మన వాణ్ణి ఏమేం అడుగుతుందో తెలిస్తే మన జాగ్రత్తలో మనం ఉండొచ్చు అంటూ నేను వద్దంటున్నా వినకుండా నా చెయ్యి పట్టి బాల్కనీలోకి లాక్కుపోయి అక్కడ నన్ను వదిలేసి వదిన హాల్లోకి వెళ్ళిపోయింది. ఇంక నా పరిస్థితి ఏం చెప్పను. ఒకవైపు నడుం దగ్గర మంట, మరోవైపు దొంగలా బాల్కనీలో దాక్కోవాల్సిన పరిస్థితి. ఆటలో అరటిపండులా ఉంచుతానన్న వదిన నన్ను ఇలా అకస్మాత్తుగా ఆటలోకి లాగేస్తుందని ఎలా అనుకోగలను? వదిన మీద పీకల దాకా కోపం వచ్చింది. ఇంకా నన్ను నేను సంభాళించుకుంటూ ఉండగానే ఆ రూంలోకి రాజీవ్ రేఖ వచ్చిన సవడైంది. వదినని తిట్టుకుంటూనే ఆమె కోసం తలుపుకి చెవానించాను. ఢబాల్న తలుపు తెరుచుకుంది. ఆ తలుపుకి ఆనుకొని ఉన్న నేను ముందుకి తూలి పడబోతూ ఉంటే రేఖ లాఘవంగా పట్టుకుంది. దొరికిపోయిన దొంగలా వెర్రిమొహం వేశాను. హాల్లో నుంచి ఒక్కొక్కరు ఆ రూంలోకి వచ్చారు. వదిన గబగబా నా దగ్గరకొచ్చి, అయ్యయ్యో స్వర్ణ, దెబ్బేం తగలలేదు కదా అంటూ నా చేతులు పట్టుకుంది. అన్నయ్య వదినని పక్కకి తప్పించి నా దగ్గరకు వచ్చి, సారీ చెల్లాయి, వదినిలా చేస్తుందని తెలీదు, వెర్రి మొహంది, పిన్నికి ఏదో సాయం చేయాలనుకుని నిన్నిలా ఇబ్బందిలో పడేసింది అంటూ బాధపడ్డాడు. తెల్లబోయి చూస్తున్న నన్ను రాజీవ్ అక్కడే ఉన్న కుర్చీలో కూర్చోబెట్టి, ఏమనుకోకండి, అసలు సంగతి మా అక్కకి తెలీదు. నేను రేఖ ఆల్రెడీ ఆన్లైన్లో చాటింగ్ చేసుకొని ఒకరి గురించి ఇంకొకరిని తెలుసుకున్నాం. ఒకసారి పర్సనల్గా కలుసుకొని మా పేరెంట్స్ని పిలిచి ఆ విషయం చెప్దామనుకున్నాం. కానీ ఈ లోపల మా అమ్మ అక్క కలిసి ఇలా చేస్తారనుకోలేదు. నా వల్ల మీరు పడ్డ ఇబ్బందికి నన్ను క్షమించండి అన్నాడు. అప్పటికి కాస్త తేరుకున్న నేను, అంటే మీరిద్దరూ ముందే డిసైడ్ చేసేసుకున్నారా అన్నాను ఆశ్చర్యంగా. వదిన ముందుకొచ్చి, చూసావా స్వర్ణ, వీళ్ళిద్దరూ అప్పుడే అన్నీ మాట్లాడేసుకున్నారట అంది. నాకు ఒక రకమైన ఉక్రోషం వచ్చేసింది. మరి ఉప్మా చేయించవు రేఖ చేత అని అడిగాను వదిన్ని. అది విని నవ్వుతూ రేఖ ముందుకొచ్చింది. నేను అది నేర్చేసుకున్నానండి, రాజీవ్ చెప్పాడు అంది కాస్త సిగ్గుపడుతూ. ఆ మాటలకి అక్కడున్న అందరం నవ్వకుండా ఉండలేకపోయాం. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన జి సుబ్బలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.